కొట్టు కొట్టు కొట్టు, రే, రే, కొట్టు. ఏందిరా ఇది, ఊరికే ఓడిపోతున్నావా? బా. ఏంది ఇది ఓడిపోతున్నాము? ఇంతకీ టైం ఎంత? 12 అయిపోయినది కదరా, అందుకే మన మైండ్ పని చేయలేదా? కడుపు ఖాళీగా ఉంటే మన మైండ్ అస్సలు పని చేయదు, అందుకే అర్జెంటుగా కడుపు తినేసేయాలా. అవును, మనం తెల్లారి తిన్నామా లేదా? తినుంటామా? ఇప్పుడు తినేస్తే పోలా. ఒకప్పుడు తిండి గలవారే కండ గలవారు అనేవారు, ఇప్పుడా ఏం తిన పొట్ట మాత్రం ఇట్టు వచ్చేస్తున్నది. బహుశా ఇదేనేమో కలికాలం అంటే. వదినా, వదినా, ఏం కూర?
ఏం గిరి?
అంటే కాకరకాయ కూరేనా? సరే ఏదో ఒకటి వేసి. ఏం వంటలేరా వీళ్ళకి, ఒకటి అనుకో నేర్చుకునేసేది, అవే చేసి చంపేది. ఇంకేమైనా అన్నావంటే కూరలో ఉప్పు కానీ కారం కానీ ఎక్కువ వేసేస్తారు, లేదంటే అలిగి పుట్టింటికి వెళ్ళిపోతారు. ముందుగా అన్నకి చెప్పి వదిని మార్చేయాలా. నేను మాత్రం ఇటువంటి పెళ్లి చేసుకోను. వంటల పోటీ పెట్టి ఎవరికైతే గోల్డ్ మెడల్ వస్తుందో వాళ్ళకే నా మూడు ముళ్ళేస్తా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మనిషి బతికేది తినేదానికి, అది సక్రమంగా లేకపోతే పెళ్లి దానికి, పిల్లకాయల దానికి, భార్య దానికి.
ఆకిలిగా ఉన్నది. మా అమ్మ ఏం కూర వండిందో తెలియదే. సరే పోయి చూద్దాం. ఈరోజు ముక్కల కాడికి తినేయాల. హా! మళ్ళీ పప్పు కూరేరా. సరే మన మామూలు ఇంటికి పోయి తిందాం. మావా, మావా.
ఏం మచ్చా, ఎప్పుడు వచ్చినావా?
ఇప్పుడే వచ్చినాను మావా.
ఏం కూర బా?
కాకరకాయ కూర.
నువ్వు చేసిన కూర తినాలని చెప్పి నా మనసు పరితపిస్తా ఉంది, కానీ ఏం చేసేది, మీ తమ్ముడు వచ్చినాడే. బామ్మర్దిని పస్తు పెట్టకూడదు, మీ తమ్ముడికే పెట్టేయ్. నేను కావాలంటే పస్తు ఉంటా.
నా బంగారు కొండ.
ఏం అరిపోయింది గుండు పిల్ల, మనం పోయి మంచి రెస్టారెంట్కి పోయి తినాలా.
ఏం మావో మొఖం కలకలకలని వెలిగిపోతున్నదే. ఏం కూర?
పచ్చంగా గరుగరుగ్గా ఉంటది, తిందామంటే ఇరిటేషన్ వస్తుంది, తింటే ఒంటికి మంచి చేస్తుంది. ఏంది అది?
కాకరకాయ.
నీకింత జనరల్ నాలెడ్జ్ ఆడ నుంచి వచ్చింది మచ్చా?
దానికి జనరల్ నాలెడ్జ్, దానికి మాకు తెలిసిన ఒకే కూర అది కాకరకాయ. నేనేదో మా అత్త చేసిందని వస్తే మా అక్క చేసిందా. దీని బదులు మా అమ్మ ఉన్న పప్పు కూర తినచ్చు. సరే మావా.
రే తారా, రారా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏం మావా?
మూతి పళ్ళు రాల్చేస్తాను, వచ్చి పక్కన కూర్చో. బాగా కూర్చో, తిను తిను. ఇంట్లో వాళ్ళు కూర నేర్పేయాలి తెలుసా నీకు? తిను.
నాకే కూర రాదు.
ఎట్ట ఎట్ట చేయాలి చూడు చూడు.
ఏంద్రా అయ్యా, ఏం చేస్తున్నా?
ఈడొకడు మధ్యలో వస్తాడు, ఈడికి ఇంట్లో ఏం పెట్టినా తినేస్తాడా? మనం తినబడలేదా?
ఏమి లేదు మామ, ఇంట్లో ఎట్టో నాన్ వెజ్ చేయను అంటున్నారు, దానికే టీవీలో చూసి ఆనందిస్తున్నాం.
అందరికి అన్నీ దొరకవు, దొరికినట్టు ఊహించుకోవాలా. వస్తాను ఉండండి, ఏరం పరం లేని మనుషులు. ఏందిది?
కాకరకాయ.
మరదే పప్పుల కాలేయడం అంటే కాకరకాయ. Small joke. ఇది కాకరకాయే, కానీ కాల్చిన కరవోడు అనుకోవాలా. కలమి కరవోడు తెలుసుకో. రే, ఆ కరవోడు తిండిట. ఏది పెద్దదంటే చిన్నది తెచ్చినారు?
వాసన కూడా వస్తున్నది.
మచ్చా ఆదేరురా. నవ్వులు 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 నవ్వులు. ఎట్టుంది కరవడా?
సూపర్ ఉన్నది మామా.
మింగు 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 మింగు.
సూపర్ ఉన్నది మామా.
ఈ నేమ చేయను, ఈసారి ఈ నేమ చేద్దాం. గిరి.
ఏంది నువ్వు ఏమర్చేది? నా బోడే నేను మొత్తం చేసానులే, నన్ను ఎవరు ఏమార్చలేరు.
ఫస్ట్ ఈ నేమ చేసి పోయిను, ఆ తర్వాత చరణ్ ఈజీగా ఏమర్ చేసినచ్చు. తప్పు మంది. సర్లే, రేపు ఆదివారమే కదా, చికెన్ తెచ్చుకుందాం. కానీ
రేపే ఆదివారమా?
రేపు నేను కూడా మా ఇంట్లో చికెన్ తెచ్చుకుని వండుకొని తింటా.
రేపెట్టే అమర్చాలి.